దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాలు సమర్పయామి. అందరూ కూడా చప్పలు వేసుకోండి. యస్య పూజాదన మోక్షాధమ పూజా క్రియాదిషు నోర సంపూర్ణాప్యాదే వందే పువ్వులు అక్షంతలు గణపతి దగ్గర వేసేయండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తవ పాదారవిందయోః సువర్ణదివ్య మంత్రపుష్పాక్షరాన్ని సమర్పయామి. ఆత్మరక్ష నమస్కారాన్ని సమర్పయామి. సకల సర్వాపరాధ క్షమార్పణపూర్వక ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు నీళ్లు తీసుకుని గణపతి దగ్గర వదిలిపెట్టండి. ఇందాకలాగే మగవాళ్ళు అక్షతలు తీసుకోండి, ఆడవాళ్ళ చేతిలో నీళ్లు పోయండి. అక్షతలు నీళ్లు గణపతి దగ్గర వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు. ధ్యానావాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీమన్మహాగణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. సర్వం శ్రీమన్మహాగణపతి దేవతార్పణమస్తు. మహాగణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. ఆ గణపతి దగ్గర పూజ చేసిన అక్షతలు తీసుకుని మగవాళ్ళ శిరస్సు మీద వేసుకుని మీ భార్యకి అలాగే మీ పిల్లలకి వాళ్ళు కూడా వేయండి. శ్రీమన్ మహాగణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా శతాకురా సర్వకం హరత మే పాపం దూర్వాదు స్వప్రణాశిని. అక్కడ పువ్వు తీసుకుని ఆడవాళ్ళు తలలో పెట్టుకోండి. మహాగణపతి ప్రసాదం.